నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి రెండు వేల ఇరవై ఐదు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి శుభాశుభ ఫలితములు మిశ్రమంగా ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు నెరవేరుస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి పై అధికారుల వల్ల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్థాన చలనాలు, ఇష్టం లేని ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు, బదిలీలు అయ్యే అవకాశం కనపడుతోంది. వ్యాపారంలో ఆశించినంత లాభాలు లేకపోవడము, అభివృద్ధి కూడా లేకపోవడం గోచరిస్తోంది. రావాల్సిన బాకీలు కూడా ఆలస్యమయ్యే అవకాశము, ఎక్కువ రుణాలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. దూర ప్రాంతాలకు దేశ సంచార నిమిత్తంగా కానీ ఏదైనా పని నిమిత్తంగా కానీ వెళ్ళేటప్పుడు అనవసరమైన ప్రయాణాలతో పాటుగా అనవసర ధన వ్యయం కూడా అయ్యే అవకాశం కనపడుతోంది. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు, విహారయాత్రలకు కూడా వెడతారు. అయితే శుభకార్యాలు, దైవ సంబంధమైన కార్యాలకు డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం గోచరిస్తోంది. స్థిరాస్తిని అమ్ముకునే పరిస్థితి కూడా ఎదురయ్యే సూచన కనపడుతోంది. బంధుమిత్రులతోనూ పాత మిత్రులతోనూ కలిసే అవకాశం కూడా కనపడుతోంది. ఇతరుల వల్ల మీకు పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రాశి వారికి రెండో ఇంట కుజుడు, ఆరవ ఇంట బుధుడు, ఏడవ ఇంట రవి, తొమ్మిదో ఇంట శుక్ర సంచారం వలన గురువుల ఎడల భక్తి ఆచారాలు పాటిస్తారు. మంచి ఉద్యోగాలు మీకు వస్తాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. ఒక్కింత దుర్మార్గులతో స్నేహం చేసే దిశగా కనపడుతోంది. ఆ స్నేహితుల ఎంపికను మీరు జాగ్రత్తగా చూసుకోండి. అయితే చాలా జాగ్రత్తగా మసలాలి కొత్త వారితో. ఈ రాశి వారికి ఈ నెలలో కుజుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల అధికమైన ధన వ్యయాన్ని కలగజేస్తాడు. కుటుంబంలో అన్యోన్యతను, వివాహ పునర్వివాహ సంబంధిత విషయాల్లో కొంచెం అనుకూలతను తగ్గిస్తాడు. ప్రేమ వివాహం వలన స్వల్ప నష్టం మీకు వచ్చే అవకాశం కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఆదాయం వచ్చే మార్గాల్లో చిక్కులు మాత్రం మీకు ఎదురవుతాయి. ఆ విషయంలో కూడా జాగ్రత్తను చూసుకోండి. ఈ రాశిలో ఉండే స్త్రీలు శుభకార్యాలు చేస్తారు. గృహానికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలకు డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి వాళ్ళ చిరకాల వాంఛ ఈ మాసంలో తీరే అవకాశం ఉంది. ఉద్యోగుల్లో అంటే ఉద్యోగస్తులు కనుక ఈ రాశిలో ఉండే స్త్రీలు ఉంటే కనుక ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు చేసే అవకాశం కనబడుతోంది. పని ఒత్తిడి కూడా మీకు అధికంగా ఉంటుంది. అనారోగ్య సూచన ఉంది కాబట్టి ఈ రాశిలో ఉండే స్త్రీలు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తను వహించండి.
మీరు మాట ఏదైనా కనుక సలహాల ద్వారా కానీ లేదా చిన్న మాట ప్రపంచాలు కనుక చేసినట్టయితే అది కుటుంబంలోనూ లేదా మీ ఉండే స్థానంలోనూ కనుక చేస్తే దానివల్ల మీకు చిక్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరికీ సలహాలు ఇవ్వకూడదు ఈ మాసంలో అనే సూచన చెప్పడం జరిగింది. భార్యాభర్తలు ఇరువురి మధ్య ఏకాభిప్రాయము ఒకంత విషయంలో ఉండకపోతుంది, అది జాగ్రత్తగా చూసుకోండి. అయితే ఇప్పుడు ఏ రంగాల్లో ఉండే వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే వాళ్ళు కష్టపడి చదివితేనే కానీ ఉత్తీర్ణులు కాలేని ప అలా ఉంటుందన్నమాట. అంటే కష్టపడితేనే కానీ వాళ్ళకి ర్యాంకులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి. మొదటి ఛాన్స్లో మీరు పాస్ అవ్వలేని పక్షంలో రెండవ ఛాన్స్లో పాస్ అయ్యే అవకాశం కనపడుతోంది. దానికి నిరాశ మాత్రం చెందకండి. జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి దాన్ని మెరుగుపరుచుకునే అవకాశం చూసుకోండి. అయితే మీరు విదేశాలు వెళ్ళి చదవాలి, అక్కడ చదువుతూ జాబ్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలోనే మీకు మంచి అవకాశాలు వస్తాయి. ఈ జ్ఞాపక శక్తి కోసం మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే గణేశుడికి కానీ అంటే గణపతికి కానీ అమ్మవారి సరస్వతికి కానీ మీరు ఏదైనా పూజ చేయించుకున్నట్టయితే, జపం చేయించుకున్నట్టయితే ఆ సానుకూలమైన ఫలితాలను మీరు పొందే అవకాశం కనపడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు వచ్చినా కానీ కాలయాపన జరిగే అవకాశం ఉంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి వేధింపులు, ఒత్తిడులు ఎక్కువయ్యే అవకాశం కనపడుతోంది. యోగదాయకమైన ప్రమోషన్లు అంటే మీరు అనుకున్న ప్రమోషన్స్ వస్తాయి కానీ అవి మీకు ఇష్టం లేని ప్ర ప్రాంతాలకు వేసేటట్టుగా అవకాశం ఉంది. తర్వాత కొన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగస్తులకు ప్రత్యేకమైన గుర్తింపులు కూడా వచ్చే అవకాశము, తద్వారా ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా కనపడుతోంది. తదుపరి వ్యాపారస్తులకు అనుకున్నది అనుకున్నట్లుగా మీరు ఏ అంచనాలతో అయితే వ్యాపారం చేస్తున్నారో ఆ అంచనాలకు తగ్గట్టుగానే మీకు లాభాలు వస్తాయన్నమాట. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుందన్నమాట. బిల్డింగ్ అంటే బిల్డింగ్ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. క్రయ విక్రయాలు కూడా చాలా చక్కగా జరుగుతాయి. మీరు ఆశించిన దానికన్నా రెట్టింపు లాభాలు వచ్చే దిశ కనపడుతోంది. కొన్ని వ్యాపారస్తులకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, చాలా అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహరించండి. తద్వారా నష్టాల జోలికి వెళ్లకుండా ఉండే అవకాశం ఉంది. జాయింట్ వ్యాపారస్తులకు ఈ మాసం అంతగా కలిసి వచ్చేటట్టుగా లేదు కాబట్టి కొత్త ఒప్పందాల జోలికి అంటే కొత్తగా భాగస్వామ్యంలోకి అగ్రిమెంట్స్ జోలికి మాత్రం ఈ మాసంలో మీరు వెళ్ళకండి. తదుపరి వ్యవసాయదారులకు పెట్టుబడులు ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. ఇదివరలో చేసిన రుణాలను తీర్చడానికి చాలా కష్టపడవలసి వస్తుంది కాబట్టి కొత్త రుణాల జోలికి ఈ మాసంలో మీరు వెళ్ళకండి. ఆదాయానికి మించిన ఖర్చులు ఎక్కువ అవుతాయి. అయితే వ్యవసాయదారులకు రెండవ పంట కొంచెం ఇబ్బందులు కలిగేటట్టుగా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఆచితూచి చూసుకోండి. ప్రభుత్వ రంగం నుంచి మీకు అవసరమైన సహాయ సహకారాలు మీరు అనుకున్న సమయానికి రాలేకపోవచ్చు, నిరాశ పడకండి. అయితే ఈ వ్యవసాయదారులకు, రైతులకు నేను చెప్పదగిన సూచన, ఇది ధనుర్మాసం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు భూమాతకు పూజ చెయ్యండి. రోజూ చేసినా మంచిదే, లేదు మాకు అవ్వదు అని అనుకున్నప్పుడు ఏదో ఒక శుక్రవారం రోజు, అంటే ప్రతి వారంలో నెలలో మనకు వచ్చే ప్రతి శుక్రవారం రోజు భూమాతకు పూజ చేసినట్టయితే కనుక ఆ తల్లి యొక్క అనుగ్రహము మీ మీద అందరి మీద పడి చాలా చక్కని పంటను ఇచ్చే అవకాశం కనపడుతోంది. భూమాత సంతోషిస్తే శ్రీమన్నారాయణుడు కూడా సంతోషించి మనకు అష్టైశ్వర్యాలు కలిగే దిశగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇది ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క వ్యవసాయదారులకు నేను చేతులు జోడించి చెప్తున్నాను, భూమాత పూజ తప్పనిసరిగా చెయ్యండి. అయితే తదుపరి కళాకారులు, క్రీడాకారులకు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి సరి అయిన అవకాశాలు ప్రథమార్థంలో రాలేకపోయినప్పటికీ ద్వితీయార్థంలో మీకు మంచి అవకాశాలు వస్తాయి. వ్యయ ప్రయాసలు, ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. సినీ నిర్మాతలకు బడ్జెట్ ఎక్కువయ్యే అవకాశం కనపడుతోంది. డైరెక్టర్లకు కూడా అవకాశాలు చాలా తక్కువగా వస్తాయి. కాంట్రాక్టుదారులకు చేసే పనుల్లో కాలయాపన గోచరిస్తోంది. సకాలంలో పనులు పూర్తి చేయకపోవడం వల్ల బిల్లులు మీకు ఆలస్యంగా వచ్చే అవకాశము, లేబర్ల వలన ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. సమయానికి మీకు ధనం చేతికి అందుబాటులో లేకపోవడం వల్ల, రాకపోవడం వల్ల రుణాల జోలికి వెళ్లే అవకాశం కూడా కనపడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు ప్రత్యర్థులపై ఆధిక్యతను సంపాదిస్తారు. ప్రజల సమస్యలను పరిష్కరించి వారి యొక్క అభిమానాన్ని, అధిష్టాన వర్గం యొక్క అభిమానాన్ని మీరు చూరగొంటారు. పదవుల్లో చిన్న చిన్న మార్పులు, సమస్యలు మీకు వస్తాయి. కానీ వాటిని మీరు యుక్తిగా పరిష్కరించుకుంటారు. ప్రజల్లో గుర్తింపు పొందడానికి మీరు ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. చేతికి సొమ్ము ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తగా, సమన్వయంగా, సమయస్ఫూర్తిగా ఈ మాసం రాజకీయ నాయకులు నడుచుకోవాలి. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాము. ముందుగా మృగశిర నక్షత్రం వారికి ఈ నెల అన్ని విధాల, అంటే జనవరి నెల అన్ని విధాల వారికి లాభదాయకంగాను యోగ్యదాయకంగాను కనపడుతోంది. కాబట్టి మీరు ఈ మాసాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఏవైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, శుభకార్యాలు చేసుకోవాలన్నా ఈ మాసాన్ని మీరు వినియోగించుకోవచ్చు. అయితే గ్రహశాంతి కోసము మీరు మంగళవారం రోజు ఒక కేజీ కందులు కానీ, కేజీ కందిపప్పును కానీ దానంగా ఇచ్చినట్లయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఏడు.
మీ యొక్క అదృష్ట వారాలు సోమవారము, గురువారము, శనివారము. మీరు మంగళవార నియమాలను పాటిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆలయానికి వెళ్ళడము, స్వామివారికి అభిషేకం చేయడము, అష్టకాన్ని తప్పనిసరిగా మీరు పఠించడం నేర్చుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర మంత్రాన్నైనా మీ నోటికి వచ్చేలాగా ఈ మాసమంతా జపించాలి. దానితో పాటుగా మంగళవార నియమాలను పాటిస్తూ మాంసాహారాన్ని, మద్యాన్ని నిషేధించాలి. తదుపరి ఆరుద్ర నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఈ మాసము అన్ని మాసాల కన్నా చాలా చక్కని యోగ్యదాయకమైన మాసము, అత్యంత లాభదాయకమైన మాసము. ఈ మాసంలో ఉండే ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు కానీ, అందరూ ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే మీరు గ్రహశాంతి కోసము శనివారం రోజు ఒక కేజీ మినువులను దానంగా ఇచ్చినట్టయితే చక్కని సానుకూలమైన ఫలితాలు పొందడమే కాకుండా శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, నాలుగు, ఐదు, ఆరు. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, మంగళవారము, బుధవారము. అయితే మీరు శివాభిషేకం కనుక చేసినట్టయితే మంచి అవకాశం, మీరు ఏ పని అయితే అనుకుంటారో ఆ పనిలో విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. అది కుదరట్లేదు అని అనుకున్న వాళ్ళు ప్రతి సోమవారము ప్రదోష సమయంలో శివానికి అభిషేకం కానీ శివ ఆలయ దర్శనం కానీ చేసినట్టయితే కనుక తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి పునర్వసు నక్షత్రం వారు, వీరికి ఈ మాసం అన్ని విధాలా చాలా లాభదాయకంగాను యోగ్యదాయకంగాను కనపడుతోంది. కాబట్టి మీరు ఈ మాసాన్ని అస్సలు వృధా చేసుకోకండి. గురువారం రోజున ఒక కేజీ శనగలు కనుక మీరు దానంగా ఇచ్చినట్టయితే గురు అనుగ్రహంతో పాటు సానుకూలమైన ఫలితాలను కూడా మీరు పొందబోతారు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది. మీ యొక్క అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. అయితే మొత్తంగా ఈ రాశి వారికి అంటే మాకు కొంతమంది అనుకోవచ్చు, మాకు నక్షత్రాలు తెలియవండి, మరి పాదాలు తెలియవు, మరి ఏం పాటించాలి మేము అని అనుకున్న వాళ్ళకి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా కేతువుకు ఏడు వేలు జపం చేయించి ఉలవలను కనుక దానం చేసినట్టయితే గ నక్షత్రాలు ఉన్న వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో మీకు కూడా అటువంటి గ్రహ అనుకూలతలు కూడా కలుగుతాయన్నమాట. అయితే శివునికి అభిషేకం చేయించుకుని శనగలను కనుక దానం చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. దానితో పాటుగా గోవు యొక్క పూజ చేయడము లేదా గోవుకి గ్రాసాన్ని అందించినట్టయితే మీ యొక్క యథాశక్తి మీరు ఎంత ఇవ్వదలుచుకుంటే అంత గోగ్రాసాన్ని కనుక ఇచ్చినట్టయితే కూడా చాలా చక్కని ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివాలయ దర్శనము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శివుడికి అభిషేకాలు చేయించగలిగితే కనుక మంచి ఫలితాలను పొందే అవకాశము, అడ్డంకులు తీరిపోయే అవకాశము కనబడుతోంది. అయితే ఈ రాశి మొత్తంగా పఠించవలసిన మంత్రం ఏంటి అంటే ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని, చాలా చిన్నది కాబట్టి అనే ఈ మంత్రాన్ని అందరూ నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా పారాయణ చేయండి. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఏంటంటే ఆకుపచ్చ, నలుపు, నీలము. కాబట్టి మీరు ఏదైనా మంచి పనికి వెళ్ళినప్పుడు, కీలకమైన పని చేయాలి అని అనుకున్నప్పుడు ఈ రంగు వస్త్రాలను ధరించి కనుక వెళ్ళినట్టయితే సక్సెస్ని తిరిగి తీసుకొచ్చే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదుగా చెప్పబడింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.